హాయ్ ఫ్రెండ్స్, మనకి deputy online based computer based exam అయితే జరిగింది. క్వశ్చన్ పేపర్ అయితే కూడా ఎవరికి కూడా రిలీజ్ చేయలేదు. జనరల్గా ఆ ఎగ్జామ్లో మనకి గుర్తున్నటువంటివి ఒక దాదాపుగా ఒక 30-40 బిట్లు అయితే ఇక్కడ మీకు డిస్కస్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ ఇంతకుముందు కట్ ఆఫ్ ఎంత ఉండవచ్చు అని ఎక్స్పెక్ట్ మార్క్స్ అయితే కట్ ఆఫ్ చెప్పడం జరిగింది. ఒక్కసారి ఆ యొక్క వీడియో జస్ట్ మీ యొక్క అవగాహన కోసం మాత్రమే. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ గమనించినట్లయితే మనకు జనరల్గా ఈ యొక్క జగన్ పథకాల గురించి ఎక్కువగా కూడా ఒక 6-7 బిట్లు అయితే అడగడం జరిగింది. వాటిలో గుర్తున్నాయి ఇక్కడ ఇచ్చాము. వాటిలో చూసినట్టయితే మనకు ఎక్కువగా అమ్మఒడి పథకం గురించి అడిగాడు. అమ్మఒడి పథకం తల్లి అకౌంట్లో ఎంత పడుతుందని కూడా అడగటం జరిగింది. దీనికి ఆన్సర్ వచ్చేసి 15,000. అదేవిధంగా APPSC Andhra Pradesh public service commission ఎప్పుడు ఏర్పడిందని కూడా అడగటం జరిగింది. 1956లో ఏర్పడింది ఫ్రెండ్స్. అది పోలవరం ప్రాజెక్ట్ ఏ నదిపైన నిర్మించారు అనేది కూడా ఉంది. ఇక్కడ మనకి గోదావరి నది మీద నిర్మించడం జరిగింది. అదేవిధంగా బడ్జెట్ని, కేంద్ర బడ్జెట్ని ఎవరు ప్రవేశపెట్టారని కూడా అడగటం జరిగింది. నిర్మలా సీతారామన్ అడిగారు. ఇది సింపుల్గా ఇచ్చారు కొన్ని. అయితే న్యూ పాలసీ 2023 ప్రకారము ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలకు లేదా ఇండస్ట్రీస్కి ఎన్ని రోజుల్లో ఈ యొక్క సింగిల్ విండో పాలసీ ద్వారా పర్మిషన్ ఇస్తున్నారు అని కూడా అడగటం జరిగింది. దీనికి 7 రోజులు. అదే మనకి 2015 పరిశ్రమల పాలసీలుగా ఉంచినట్లయితే 21 రోజు అని ఇచ్చాడు. ఈ సింగిల్ విండో రీసెంట్గా అయితే 7 రోజులని అనుకుంటున్నాను నేను. ఇక్కడ మనకి జాతీయ అక్షరాస్యత 2011 ప్రకారం ఎంత అని కూడా అడగటం జరిగింది. అది జాతీయ అక్షరాస్యత కొన్ని బుక్కుల్లో 73.4% అని ఉంది. అయితే ఇప్పుడు 2022కి ఎంత ఉందంటే 74.4 అని కూడా ఉంది. ఇది మరి ఏమిటనేది దీన్ని ఒకసారి చూడాలి. బంగారు గనులు ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో ఉన్నాయని కూడా అడగటం జరిగింది. దీనికి సంబంధించి మనకి కడప, కర్నూలు, చిత్తూరు, అనంతపురం అనేటువంటిది దీనికి ఆన్సరు. APIIC అనేటువంటి అబ్రివేషన్ కూడా అడగటం జరిగింది ఫ్రెండ్స్. దీని అబ్రివేషన్ కానీ మనం గమనించినట్లయితే దీనికి automated permanent academic account register అన్నమాట. Automated permanent academic account register అనేటువంటిది దీనికి ఈ యొక్క ఫుల్ ఫాము. రైతు భరోసా గురించి కూడా ఒక క్వశ్చన్ అడగటం జరిగింది ఫ్రెండ్స్. ఆ క్వశ్చన్ ఏంటంటే రైతులకి లబ్ధి చేకూర్చే విధంగా వాళ్ళకి సులభమైన వాయిదాల పద్ధతిలో వాళ్ళకి మేలు చేసే పథకం ఏంటి అని కూడా అడిగాడు. అది రైతు భరోసా. మౌర్య సామ్రాజ్యంలో ఉన్నటువంటి చివరి రాజుని ఎవరు చంపివేయటం జరిగిందని కూడా అడగటం జరిగింది. మరి పుష్యమిత్ర శుంగుడు అన్నమాట. నందవంశంలో ఉన్నటువంటి రాజుని చంపి ఈ యొక్క పుష్యమిత్ర శుంగుడు కూడా ఆ రాజ్యానికి రావడం జరిగింది. పాలిటీలో ఒకటో రెండు అడిగాడు. వాటిల్లో మనకి రాజ్యాంగ సవరణ 368 ఏ పార్ట్లో భాగం అని అడిగాడు. అది 20వ పార్టు, 20 పార్ట్ అన్నమాట. గంగాయకొండ బిరుదు ఎవరికి గలదన్నాడు. రాజేంద్ర 1 అన్నమాట దీనికి ఆన్సర్.
ఇక మరి తూర్పు కనుమల్లో లేదా ఈ యొక్క విశాఖపట్నం దగ్గర ఉండేటువంటి ఆ యొక్క ఎత్తైన శిఖరం ఏదైనా అడిగాడు. జిందగడ ఫ్రెండ్స్, దానికి తూర్పు కనుమల్లోనే ఎత్తైన శిఖరం అన్నమాట. కృష్ణపట్నం థర్మల్ విద్యుత్ కేంద్రం సంబంధించి పోర్టు ఏ జిల్లాలో ఉందని కూడా అడిగాడు. ఇది నెల్లూరు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో కట్ ఆఫ్కి సంబంధించినటువంటి వీడియో కూడా ముందు చేసి ఉన్నాను, ఒకసారి మీ అవగాహన కోసం చూసుకోండి. అదే ఫైనల్ అయితే కాదు, జస్ట్ అది ఒక అంచనా మాత్రమే. ఇక ఆంధ్రప్రదేశ్లో అడవులు యొక్క రిజర్వ్ ఫారెస్ట్ అంటే మొక్కలతో కలుపుకొని కూడా ఎంత విస్తీర్ణం అన్నాడు. 37,250 కిలోమీటర్లు దానికి ఆన్సరు. ఓకే, ఏపీలో బంగారు గనులు ఇది ఒకసారి మనం చెప్పాము. కర్నూలు, అనంతపురం, చిత్తూరు. సుస్థిర అభివృద్ధి లక్ష్యాల గురించి 2 బిట్లు అయితే అడిగాడు ఫ్రెండ్స్. అది కొంచెం కష్టంగానే అడిగాడు. అవన్నీ నేర్చుకుని ఉంటే, 17 లక్ష్యాలు నేర్చుకుని ఉంటే మాత్రం మనం పెట్టగలిగే విధంగా ఉన్నాయన్నమాట. అది ఒకసారి చూద్దాం. ఒకటోది పేదరికం అన్నమాట. ఐదోది యొక్క సమానత్వానికి సంబంధించినటువంటిది. అదేవిధంగా చౌకగా వనరులు వినియోగం అనేటువంటిది 7, 12 అనేటువంటిది కూడా మనకు దాని మీద కూడా అడిగాడు. 13 సముద్రానికి సంబంధించింది, 15 వీటన్నిటి మీద కూడా అడగటం జరిగింది. ఇండియా జనాభా రేషియో అడిగాడు. ఇది 2011 అయితే 943:1000, కానీ మనకి అడిగినటువంటిది ఇక్కడ రీసెంట్గా అడిగారు 2022 అనుకుంటా. అది మనం నెట్లో సెర్చ్ చేస్తే 1000:1000 ఫ్రెండ్స్. ఇక 1611లో యూరోపియన్స్కి అవకాశం ఇచ్చినటువంటి కుతుబ్ షా ఎవరన్నారు? మహమ్మద్ కులీ కుతుబ్ షా దీనికి ఆన్సర్. మహమ్మద్ కులీ కుతుబ్ షా అన్నమాట. నదులు ఎన్ని రకాలు అన్నారు. అది జనరల్గా మరి అది జనరల్గా ద్వీపకల్ప నదులు, జీవనదులు అనేటువంటి 2 నదుల రకాలని మనం అది అనుకుంటున్నాం. మరి దానికి ఖచ్చితమైన ఆన్సర్ అయితే నాకు కూడా కరెక్ట్గా తెలియదు, గెస్ చేయండి ఫ్రెండ్స్. బయోమెట్రిక్స్ అనగా అన్నాడు. ఇది మనకి మానవుడు భౌతిక ప్రవర్తన లక్షణాలను వివరించేది, దీనికి ఆన్సర్. బ్లడ్ గ్రూప్స్ గురించి ఇచ్చాడు. ఏబి బ్లడ్ గ్రూప్స్ వచ్చేసి విశ్వగ్రహిత, ఓ వచ్చేసి విశ్వదాత, ఓ విశ్వదాత ఓ బ్లడ్ గ్రూపు అందరికీ కూడా అన్ని గ్రూపుల వారికి కూడా ఇవ్వచ్చు అన్నాడు. ఇవి రెండు కూడా పై రెండు వాక్యాలు కూడా సరైనవి అనేది దానికి ఆన్సరు. ఇవి ఫ్రెండ్స్, ఇంకా ఏమైనా క్వశ్చన్స్ ఉంటే ఒకసారి మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, గుర్తున్నాయి. మరలా మిగిలిన క్వశ్చన్ కూడా చేయడానికి ప్రయత్నం చేస్తాను. Okay friends, please subscribe our channel. Thank you.